హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ వంటకం వచ్చి స్టఫ్డ్ మసాలా వంకాయ అండి. క్యారేజీలకి వాటికి వండేటప్పుడు ఎలా క్విక్గా చేసుకోవచ్చు, లేకపోతే అదే వంటకాన్ని మనం దగ్గరుండి టైం ఉంది అన్నప్పుడు ఎంత తాపీగా చేసుకోవచ్చు అనేది జస్ట్ 2 వేస్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఈ వీడియో చెప్తానండి. So let's start how to cook stuffed masala వంకాయ. వచ్చేసేయండి.
మూకుడు వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మూకుడు వేడెక్కిన తర్వాత మనం పల్లీలు వేసుకుంటామండి. అది శనగ పలుకులు. అవి దగ్గరుండి ఒక 40 సెకండ్స్ అట్లా మనం దగ్గరుండి వేచంగానే మంచిగా కలర్ వస్తాయి. వెంటనే ధనియాలు వేసుకొని మనం వేచుకుంటామండి. ధనియాలు కూడా ఒక 25 to 30 seconds వేగిన తర్వాత జీలకర్ర వేసుకుంటాము. సో జీలకర్ర వేయంగానే మనకి వెంటనే అది కలర్ మారిపోతుంది. సో అందుకని 10 సెకండ్స్ సరిపోతుందండి. సో జీలకర్ర కూడా వేసి వేగిన తర్వాత మనకి ఇంట్లో ఉన్న మసాలా దినుసులండి, అంటే దాల్చిన చెక్క, యాలకలు, జాజి పువ్వు, జాపత్రి, లవంగ ఏ ఉంటే అవైలబిలిటీ అవన్నీ చక్కగా దగ్గరుండి వేసుకోండి. అలాగే నెక్స్ట్ జీడిపప్పు వేయాలి. నాకు ఆ టైంకి జీడిపప్పు అవైలబిలిటీ లేదు కాబట్టి నేను పుట్నాల పప్పు వేసానండి. జీడిపప్పు అవైలబిలిటీ ఉంటే వాళ్ళది వేసుకోండి, సేమ్ టేస్ట్, ఏమి టేస్ట్ అయితే మారిపోదు. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇక్కడ ఎండుమిరపకాయలు నేను చాలా కొంచెమే వేసాను, ఎందుకంటే నెక్స్ట్ ప్రాసెస్లో నేను ఎండు కారం వేస్తాను. కానీ చాలామంది ఎండు కారంకి నచ్చుకోరు. సో అలాంటి వాళ్ళు ఇదే స్టేజ్లోని ఎండు మిరపకాయలని కొంచెం ఎక్కువ వేసేసుకోవాలండి. అది వేగిన తర్వాత నూలుపప్పు కొంచెం వేసుకోవాలి. అండ్ లాస్ట్లో వచ్చి పచ్చి కొబ్బరి తురుము ఇవి వేసి అన్నీ దగ్గరుండి బాగా మీడియం ఫ్లేమ్లోనే ఒకసారి వేచుకొని అన్నీ వేగిన తర్వాత ఈవెన్గాను మనం ఒక ప్లేట్లో వేసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలండి. అవి బాగా చల్లారిన తర్వాతే, ఎక్కడ వేడి మీద చెయ్యొద్దు, మిక్సీ పాడైపోతుంది. అలాగే టేస్ట్ ఒక రకమైన కాలిపోయిన స్మెల్ వస్తుందండి, అంత బాగోదు. సో అన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీలోకి తీసుకొని ముందు దాన్ని పౌడర్ చేయండి, ఎందుకంటే పూర్తి ఎండుమిరపకాయ వేసాం కదా. సో అది కొంచెం పౌడర్లా చేసుకున్న తర్వాత పచ్చి ఉల్లిపాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలండి చక్కగా వేసుకొని మరొకసారి మిక్సీ చేయాలి కచ్చాబిచ్చా. మనకు అల్లం వెయ్యంగానే అంత పెద్దగా నలగదు. సో 2-3 సార్లు మనం కొంచెం మిక్సీ చేసుకున్న తర్వాత కూరకు సరిపడా ఎండుకారం ఇక్కడ వేసుకోవాలండి. నేను ముందుగానే చెప్పినట్టే ఎండుకారం నచ్చుకునే వాళ్ళు అక్కడ ఇనీషియల్గానే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది మళ్ళీ మిక్సీ చేసుకొని అప్పుడు కొంచెం వాటర్ వేసుకొని అల్లం నరిగేటట్టు చక్కగా మిక్స్ చేసుకోండి. అండ్ ఫైనల్గా ఉప్పు, కూరకు తగినంత ఉప్పు వేసి చక్కగా ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలండి. అది పక్కన పెట్టుకున్న తర్వాత మనం వంకాయలు తీసుకోవాలి. నేను కరేలీ వంకాయలు అని మనకి ఇన్స్టామార్ట్లో దొరుకుతాయండి, అవి తీసుకున్నాను. ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసిన తర్వాత నీటి వంకాయల కన్నా తెల్ల వంకాయల కన్నా ఈ కరేలీ వంకాయ కొంచెం టేస్టీగా ఉన్నాయండి. సో అవి మనం ఒక పువ్వులాగా అంటే గుత్తులాగా నాలుగు వైపులు ఇటు అటు ఇటు ఒక కట్టు అటు ఒక కట్టు వంకాయలు చూసాను, అలా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకుని ఉంచుకుంటే నల్లబడవు. ఈలోగా మనం స్టవ్ మీద ఒక డిఫరెంట్ ప్యాన్, వెడల్పాటి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి మరిగించాలి. సో ఆయిల్ మరిగే లోపల మనం ఈ వంకాయల్లో ఇందాక రుబ్బి పెట్టుకున్న మసాలా ముద్దని స్టఫ్ చేసుకోవాలండి. So 70 to 80% of the masala ముద్దని ఈ వంకాయలు అన్నిట్లోని స్టఫ్ చేసేసేయాలి. And rest of the paste ఒక పక్కనే ఉంచుకోవాలండి. చూసారుగా, అట్లా మనం రెండు వైపులా కట్ చేసిన దాంట్లోని ఈ మసాలా ముద్దని మొత్తం చక్కగా అలా స్టఫ్ చేసేస్తే ఉన్న వంకాయలన్నీ స్టఫ్ చేసేసేయండి. ఇవన్నీ చేసే లోపల మనం స్టవ్ మీద పాన్లో పెట్టిన నూనె కూడా కొంచెం మరుగు దశకు వచ్చేస్తుందండి. అప్పుడు వన్ బై వన్ వంకాయలు అందులో వేసేసుకొని మిగిలిపోయిన మసాలా ముద్దను కూడా ఆ వంకాయల మీద కొంచెం వేసి బాగా కలిపి మూత పెట్టండి. ఈ మూత 2 to 3 minutes మనం మూత పెట్టి దగ్గరుండి మగ్గిస్తే పచ్చి ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయలు పచ్చి వేసాం కాబట్టి, అంటే మిగతావన్నీ వేచాము, ఆ పచ్చి వాసన పోయే వరకు 2 to 3 minutes water లేకుండా దగ్గరుండి మగ్గించాలండి. అప్పుడే మనకి పచ్చి వాసన పోయి మంచి మసాలా ఫ్లేవర్ అప్పటి నుంచే స్టార్ట్ అవుతుందండి మనకి రావడం. సో అలా 2 to 3 minutes మగ్గించిన తర్వాత మనం కూరని ఉడకడానికి కావాల్సిన వాటర్ని, అంటే ఆ మిక్సీ జార్ని కొంచెం ఇట్లా చిలకరించి వేయడం కానీ, ఇంకొంచెం వాటర్ వేసి వంకాయలు ములిగేదాకా మీడియం అట్లీస్ట్ మరీ నిండా కాకపోయినా వంకాయలు టచ్ అయ్యేదాకా వాటర్ వేసుకొని మళ్ళా 2 to 3 minutes దగ్గరుండి మగ్గించుకోవాలండి. ఇక్కడ మొదటి విధానం ఏంటి అని అంటే కూర మొత్తాన్ని వాటర్ వేసిన తర్వాత ఆరారా కలుపుతూ ముక్క విరక్కుండా మూత పెట్టి దగ్గరుండి మగ్గించుకోవచ్చండి. టైం ఉన్నవాళ్ళు, అంటే మధ్యాహ్నం అంటే 10 o'clock 11 o'clock start చేసి 1 వరకు 2-3 ఐటమ్స్ చేసుకునే వాళ్ళు తాపీగా చేసుకుంటూ మూత పెట్టే మగ్గించుకోవచ్చు. కానీ త్వరగా ఆఫీసులకు పరిగెట్టి పారిపోయేవాళ్ళు, లేకపోతే హాస్టలర్స్, లేకపోతే స్టూడెంట్స్, ఎవరైనా సరదాగా వండుకుందాము తొందరగా వండేసుకుందాము అనుకున్న వాళ్ళు వాటర్ వేశాక 2 to 3 minutes దగ్గరుండి మగ్గిన తర్వాత మనం అదే ప్యాన్కి కుక్కర్ మూత పెట్టి 1 అవర్ తప్పితే 1.5 అంటే ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇంకొక 2 minutes 1 minute ఉంచవచ్చు, లేకపోతే 2 విజిల్స్ తెప్పించేసి కూరనైతే మనం ఉడికించేసుకోవచ్చండి. రెండు రకాలుగాను టేస్ట్ బాగుంటుంది. టైం ఉన్న వాళ్ళు దగ్గరుండి మగ్గించుకోండి, దానికి ఒక రవ్వంత టేస్ట్ ఎక్స్ట్రా వస్తుంది. ఎందుకంటే కుక్కర్ ఉడికించడం ఆ టేస్ట్ అది ఒకలాగా ఉంటుంది, దగ్గరుండి మగ్గించుకుంటే ఇంకొక టేస్ట్ వస్తుందండి. అందుకనే నేను ముందే చెప్పినట్టు రెండు పద్ధతులు చెప్పేశాను. సో నేనైతే పాప క్యారేజ్కి హడావిడిగా వంట కాబట్టి ఇవన్నీ వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి నేను ఒక విజిల్ అయితే ఒక విజిల్ తెప్పించిన తర్వాత ఒక 30 సెకండ్స్ నేను అలా ఉంచి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసానండి. సో స్టవ్ ఆఫ్ చేసింగానే మనకి బాగా ప్రెషర్ తగ్గిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకోవాలండి. ఎందుకంటే మన కుక్కర్ మూత మీద ఉన్న వాటర్ కంటెంట్కి కొంచెం ఎక్కువ వాటర్ అయిపోతుంది కూరలోని ఒక్కొక్కసారి, అన్నిసార్లు అలాగే ఉండాలనేం లేదు. చూసారా, నాకు ఆ కుక్కర్ విజిల్ వచ్చే లోపల మా పాపకి నేను అనుకున్న సాంబార్ చేసేసాను, పక్కన రైస్ కూడా పెట్టేశాను. మీకు పాత వీడియోస్లో ఆల్రెడీ సాంబార్ చేశాను కాబట్టి నేను ఆ ప్రాసెస్ అయితే చూపించలేదు మీకు.
సో ఇక్కడ నేను కుక్కర్ అయితే విజిల్ వచ్చేసిందండి. నాకు విజిల్ వచ్చి చూడంగానే నాకైతే కూరకి సరిపడా క్వాంటిటీ ఉన్న వాటర్ అయితే ఉంది అనిపించింది. ఎందుకంటే మనం ఆ ముక్కలతో పాటు ఆ మసాలా ముద్దను కూడా తరుక్కోవాలి కదా. నేనైతే ఇదే లిక్విడ్గా ఉంచేసాను. కొంతమంది ఇంత ముద్ద తినరు. సో దానికి మనం కావాలంటే స్టవ్ వెలిగించుకొని ఇంకొంచెం సేపు ఆ వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇక్కడ కచ్చాబిచ్చా మాత్రం కలిపియద్దండి. వంకాయ పాలంగా ఉంది కదా, అది ముక్క విరిగిపోతుంది. టేస్ట్ బాగున్నా ఒక లుక్ వైజ్ కూడా మనకు పాలంగా వంకాయ వేసుకుంటే బాగుంటుంది కదండి. ఇదేనండి చక్కగా మసాలా స్టఫ్డ్ వంకాయ రెడీ. మా పాప క్యారేజ్కి అయితే నేను బాక్సు, రెండు చక్కగా సాంబారు, కూర, క్యారెట్ ముక్కలు అయితే తరిగి పంపించాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఉంటానండి.